హాయ్ గాయ్స్, ఈరోజు అయితే మనం అటుకుల మిక్చర్ అయితే చేసుకోబోతున్నాం. చూడండి ఎంత బాగుందో. ముందుగా దీనికి కావాల్సింది అటుకులు, పచ్చిమిర్చి, గింజలతో పాటేసేసుకోవచ్చు. ఇంకా మీకు మిక్చర్ ఏదైనా కావాలంటే వేసుకోవచ్చు. మేము మిక్చర్ వేసుకోం. సాంబార్ పొడి మెయిన్గా వేసుకోవాలి. ఉప్పు, కారం. ఉప్పు 2 స్పూన్లు, కారం 2 స్పూన్లు చాలు. ఉల్లిపాయ, నిమ్మకాయ, 2 బద్దలు చాలు. నోరు ఊరిపోతుంది. ఉప్పు సరిపోలేదు అనుకుంటా. మీకు ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. చాలా అయితే బాగుంది, ఎంత బాగుందో. కొరియాండర్ పౌడర్ వేసుకోవచ్చు, పర్లేదు, బాగానే ఉంటుంది. సాంబార్ పొడి కూడా వేసుకోవచ్చు, మేము వేసుకుంటాంలేండి. మరమరాలు లాంటివి పోని వాళ్ళకి ఇలాగా చేసుకోవచ్చు అటుకులతో. సేమ్ టేస్ట్ అయితే ఒకటానే ఉంటుంది, కాకపోతే బాగానే ఉంటుంది. టమాటా జ్యూస్ విత్గా వేసేసుకుంటాం మేము. బాగుంది చూడండి ఎంత బాగుందో. చాలా బాగుంది.